ప్రధానమంత్రి కిసాన్ యోజనకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి 17వ విడత డబ్బులు అనేది జమ కావడానికి రెడీగా ఉంది. అయితే ఈ డబ్బులు జమ అయ్యే ముందు మీరు చేయాల్సిన పని ఏంటి, అసలు మీరు చేయాల్సిన ప్రాసెస్ ఏంటి అని ఏంటి, దీని గురించి కొంచెం వివరాలు చూద్దాం. అలాగే ఇక్కడ మనకి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అంటే పీఎం కిసాన్ యోజన అంటారు దీన్ని. కోట్లాది మంది రైతులకు ఆర్థిక సహాయం అందజేస్తుంది. సో ఈ స్కీమ్ వల్ల కోట్లాది మంది రైతులు ఆర్థికంగా వాళ్ళు లబ్ధి పొందుతున్నారని చెప్పాలి. అలాగే రైతులకు ఏటా 6,000 వరకు ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది. సో ఈ స్కీమ్ కింద రైతులు ప్రతి సంవత్సరం 6,000 వరకు లబ్ధి పొందుతున్నట్లుగా మనకు తెలిసింది. అలాగే ఇప్పటి వరకు 16 వాయిదాలు రైతు ఖాతాలో జమ అయ్యాయి. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 16 వాయిదాల వరకు రైతులకు వారి వారి అకౌంట్లో డబ్బులు అనేది జమ అయ్యాయి. అయితే ఇప్పుడు 17వ విడత డబ్బులు త్వరలోనే జమ కానున్నాయి. అయితే అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. అఫీషియల్గా ఎక్కడైతే చెప్పలేదు, కానీ 17వ విడత డబ్బులు రాబోతున్నాయని మాత్రం మనకి ఇక్కడ తెలుస్తుంది. అలాగే మే నెలాఖరు లేదా జూన్ ప్రారంభంలో ఈ డబ్బులు రావచ్చు అని చెప్పి మనకి ఇక్కడ అంచనా వేస్తున్నారు. అయితే పీఎం కిసాన్ 17వ విడత డబ్బులు పొందడానికి కొన్ని ముఖ్యమైన విషయాలు. సో ఈ డబ్బులు మీరు క్రెడిట్ అవ్వాలంటే మీరు కొంచెం ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. ఒకసారి అదేంటో చూద్దాం. మీరు ఈ కేవైసీ పూర్తి చేసి ఉండాలి. ఈ పూర్తి చేయని వారు వెంటనే పూర్తి చేయండి. మీరు తప్పనిసరిగా కేవైసీ అనేది పూర్తి చేయాలి. పూర్తి చేయనట్లయితే ఈ 17వ విడత డబ్బులు మీకు పొందే అవకాశం మీరు కోల్పోవాల్సి వస్తుంది. అలాగే మీ ఆధార్ నెంబర్ బ్యాంక్ ఖాతాతో లింక్ అయి ఉండాలి. సో మీ బ్యాంక్ అకౌంట్తో ఆధార్ కార్డు అనేది లింక్ అయ్యి కంపల్సరీ ఉండాలి. అలాగే మీ బ్యాంక్ ఖాతా అనేది ఖచ్చితంగా యాక్టివ్గా ఉండాలి. చాలామందికి ఈ కేవైసీ ఎలా పూర్తి చేయాలి అనేది కొంచెం సందేహం ఉంటుంది. దాని గురించి ఒకసారి చూద్దాం. పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్, ఇక్కడ మనకి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి డైరెక్ట్గా ఒక గవర్నమెంట్ వెబ్సైట్ ఉంది, pmkisan.gov.in. So ఈ వెబ్సైట్ని ముందుగా మీరు సందర్శించండి. తర్వాత ఈకేవైసీ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, మీరు దాని మీద క్లిక్ చేయండి. తర్వాత మీ 12 డిజిట్ ఆధార్ నెంబర్ దాంట్లో రిజిస్టర్ చేసి సెర్చ్ చేయండి. దాని తర్వాత మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. తర్వాత మీరు మీ సమీప సిఎస్సి కేంద్రం లేదా బ్యాంకు సందర్శించి కూడా మీరు ఈ కేవైసీ ప్రాసెస్ అనేది పూర్తి చేయవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఇంకొంచెం మరింత సమాచారం కోసం పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ మనం డిస్కస్ చేసాం, pmkisan.gov.in. ఈ వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఇంకా అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే దొరుకుతుంది. అలాగే మనకి హెల్ప్ లైన్ నెంబర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. అలాగే మీ సమీప సిఎస్సి కేంద్రం లేదా బ్యాంకుకు వెళ్ళినా కూడా మీరు కేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అలాగే అడిషనల్గా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా పొందవచ్చు. సో మొత్తానికి ఇది మన కిసాన్ యోజనకు సంబంధించిన అప్డేట్. సో 17వ విడత డబ్బులు అనేవి క్రెడిట్ అవబోతున్నాయి. తప్పనిసరిగా కేవైసీ చేసుకోండి. సో మొత్తం ఈ మనకి 17వ విడత డబ్బులు అనేది మీరు పొందవచ్చు కేవైసీ చేసుకోవడం ద్వారా.